విహారీ వాళ్ళ నాన్నగారి పుట్టినరోజు కావడంతో లక్ష్మి విహారీ వాళ్ళ నాన్న ఫోటోకి పూజ చేసి ఇంట్లో పాయసం చేసి అందరికీ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో యమున లక్ష్మిని మెచ్చుకుంటుంది. ఆ తర్వాత లక్ష్మి పాయసం తీసుకుని విహారికి ఇవ్వడంతో ఏంటి ఈరోజు స్పెషల్ అని చెప్పి విహారీ అడుగుతాడు. ఈరోజు మీ నాన్నగారి పుట్టినరోజు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక తన తండ్రి గురించి విహారీ గుర్తు చేసుకుని చిన్నప్పుడు తనతో గడిపిన క్షణాలని గుర్తు చేసుకుని ఎమోషనల్ అవుతూ నాన్నని ఎవరైతే చంపారో వాళ్ళను అసలు విడిచిపెట్టద్దు, వాళ్ళెవరో తెలుసుకోవాలని చెప్పి అంటూ ఉంటాడు. తప్పకుండా వాళ్ళెవరో తెలిసే రోజు అదే దగ్గరలోనే ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో విహారికి ఆఫీస్ నుండి ఫోన్ వస్తుంది. సార్, లక్ష్మి గారు బ్యాంక్ ఆఫీసర్స్కి లోన్ కోసం ప్రెజెంటేషన్ని సబ్మిట్ చేయడంతో ఆ ప్రెజెంటేషన్ వాళ్ళకి నచ్చడంతో త్రీ డేస్లో వాళ్ళు లోన్ని అప్రూవ్ చేయడానికి ఒప్పుకున్నారు. వంద కోట్లు మనకి లోన్గా రాబోతుందని చెప్పి అతను చెప్పడంతో విహారీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, అయితే అందులో సిక్స్టీ క్రోర్స్ని మనం వీక్రాఫ్ట్స్ ప్రాజెక్ట్కి ఉపయోగించి మిగతా ఫార్టీ క్రోర్స్ ఎంప్లాయీస్కి బోనస్గా ఇద్దామని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కానీ థర్టీ పర్సెంట్ షేర్స్ లాస్లో ఉన్నాయి కదా సార్ అని చెప్పి అతను అంటూ ఉంటే మరేం పర్వాలేదని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఆ తర్వాత అతను విహారీతో, సార్ బ్యాంక్ లోన్కి సంబంధించి మనీ అథారిటీ మీ ఫింగర్ ప్రింట్తో పాటు ఇంకొకరి ఫింగర్ ప్రింట్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఎవరి ఫింగర్ ప్రింట్ని యాడ్ చేయాలి సార్ అని చెప్పి అతను అంటూ ఉంటే ఇంకెవరిది, మన ఎండి లక్ష్మి ఫింగర్ ప్రింట్ని యాడ్ చేయమని చెప్పండి, నా తర్వాత తనకు కూడా ఈ అమౌంట్తో యాక్సెస్ ఉంటుందని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, ఏంటి విహారీ గారు ఇది వంద కోట్ల అమౌంట్ అంటున్నారు, అంత పెద్ద అమౌంట్కి నన్ను నమ్మి నాకు యాక్సెస్ ఇస్తున్నారేంటి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు విహారీ, నువ్వు నా భార్యవి లక్ష్మి, అంతేకాదు నా నమ్మకానివి కూడా, నాకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా నీకు అన్ని హక్కులు ఉంటాయి అని చెప్పి విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటే లక్ష్మి విహారీ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా సహస్ర చాటుగా ఉండి వినేస్తుంది. బావా, నువ్వు రోజు రోజుకి దానికి ఇస్తున్న ప్రియారిటీని చూస్తూ ఉంటే నేను అస్సలు సహించలేకపోతున్నాను. ఏదో ఒక విధంగా దాన్ని నీ నుండి దూరం చేయాలని ప్రయత్నిస్తూ ఉంటే మీరు అంతకంతకు దగ్గర అవుతున్నారు. ఇదంతా కూడా నేను భరించలేకపోతున్నాను బావా అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే బావని ఈ విషయం గురించి నిలదీయాలి. బావ ఫింగర్ ప్రింట్ తర్వాత నాకు మాత్రమే ఆ యాక్సెస్ ఇచ్చేలాగా నేను బావని అడగాలి అని చెప్పి విహారీ కిందికి వచ్చిన తర్వాత సహస్ర అందరి ముందు విహారీ నీ విషయం గురించి అడుగుతూ, బావ నిన్న ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను. బ్యాంక్ వాళ్ళు మనకి వంద కోట్లు లోన్ ఇవ్వడానికి ముందుకొస్తున్నారట కదా, ఆ వంద కోట్లకు సంబంధించిన యాక్సెస్ నీ తర్వాత నువ్వు లక్ష్మికి ఇస్తున్నావట ఏంటి బాబా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. లక్ష్మి కంపెనీకి ఎండి కదా సహస్ర, అందుకే నా తర్వాత ఫింగర్ ప్రింట్ యాక్సెస్ని తనకు మాత్రమే ఇస్తున్నానని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఆ ఫింగర్ ప్రింట్ యాక్సెస్ నాకు కావాలి బాబా అని చెప్పి సహస్ర గొడవ చేస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సహస్ర నువ్వు అని చెప్పి విహారి అంటూ ఉంటే అప్పుడు పద్మాక్షి, అవును విహారి, సహస్ర నీ భార్య కాబట్టి సహస్రకు నీకు సంబంధించిన అన్ని విషయాల్లో కూడా అన్ని హక్కులు ఉంటాయి. నిజానికి నీ తర్వాత కంపెనీ బాధ్యతలన్నీ కూడా చూసుకోవాల్సింది సహస్రానే కదా, కాబట్టి తను అడిగిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు. తను అడిగినట్టుగా నువ్వు ఫింగర్ ప్రింట్ యాక్సెస్ని సహస్రాకే ఇవ్వు, ఈ పని మనిషికి ఎందుకని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారి అత్తయ్య అంటూ పద్మాక్షి మీద మండిపడుతూ, ఈరోజు బ్యాంక్ వాళ్ళు వంద కోట్లు ఇవ్వడానికి ముందుకొచ్చారంటే దానికి కారణం లక్ష్మి కష్టం. We crafts project కోసం తను ఎంతో కష్టపడింది. ఎవరు ఎన్ని చెప్పినా సరే ఈ విషయంలో నేను నా డిసిజన్ని మార్చుకోలేను. I'm sorry అత్తయ్య అని చెప్పి విహారీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అసలు ఇదంతా ఈ దరిద్రం వల్లే. వసే పెళ్ళైన తర్వాతైనా విహారీ సహస్ర ఇద్దరు సంతోషంగా ఉంటారనుకుంటే నువ్వు ఆఫీస్లోనే కాకుండా ఇక్కడ కూడా ప్రతి విషయంలో అడ్డొస్తూనే ఉన్నావు. నీ దరిద్ర మొహం వల్లే వాళ్ళిద్దరూ దగ్గర అవ్వలేకపోతున్నారు. ఇంకా ఎన్ని రోజులు నీ దరిద్రం మా ఇంటికి పట్టుకుంటుందో అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, వదిన పాపం ఇప్పుడు లక్ష్మి ఏం తప్పు చేసిందని వదిన తనని అన్ని మాటలు అంటున్నారని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఈ మహాతల్లి ఏం చేసినా కూడా నీకు బాగానే ఉంటుందిలే, ఎంతైనా నువ్వు ఆ దరిద్రాన్ని ఇంటికి తీసుకొచ్చావు కదా అని చెప్పి పద్మాక్షి ఇదంతా మా కర్మ అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విహారీ బయటకు వచ్చిన తర్వాత లాన్లో కూర్చొని ఉంటాడు. అలా విహారీ లాన్లో కూర్చొని ఉండగా ఒక ఇన్స్పెక్టర్ విహారీకి ఫోన్ చేస్తాడు. సార్, మల్లేష్ మర్డర్ కేసుని నేను ఇన్వెస్టిగేట్ చేయబోతున్నాను. లక్ష్మి గారి నుండి మేము కొన్ని విషయాలను సేకరించాలనుకుంటున్నాం. ఒకసారి సాయంత్రం మీరు ఆవిడ్ని స్టేషన్కి తీసుకుని వస్తారా సార్ అని చెప్పి అంటూ ఉంటే, ఓకే సార్, తప్పకుండా తీసుకువస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ లక్ష్మిని ఎవరైతే ఇరికించాలనుకున్నారో వాళ్ళని మీరు వెతికి పట్టుకోండి, వాళ్ళని అస్సలు విడిచిపెట్టదు అని చెప్పి విహారీ ఆ ఇన్స్పెక్టర్కి చెబుతూ ఉంటాడు. ఇంతలో లక్ష్మి ఎక్కడికి వస్తుంది. లక్ష్మి, ఇప్పుడే ఇన్స్పెక్టర్ గారు నీ కేసు గురించే మాట్లాడుతున్నారు. నిన్ను అన్యాయంగా ఆ మర్డర్ కేసులో ఎవరైతే ఇరికించారో వాళ్ళ గురించి పోలీసులు చాలా డీప్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.
వాళ్ళెవరో బయటపడాలి, అప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని నేను విడిచిపెట్టను. పోలీసుల చేతుల్లో తప్పించుకున్న నా చేతుల్లో వాళ్ళకి శిక్ష పడి తీరుతుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఒకసారి సాయంత్రం మనం స్టేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్పి విహారీ అనడంతో అలాగే విహారీ గారు తప్పకుండా వెళ్దామని చెప్పి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే ఇక అప్పుడే కాలు స్లిప్ అయ్యి లక్ష్మి కింద పడబోతూ ఉంటుంది. కింద పడబోతున్న లక్ష్మిని విహారీ పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక బాల్కనీలోకి వచ్చిన యమున ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. ఇక అలా విహారీ లక్ష్మితో చనువుగా ఉండడం, లక్ష్మి నడవలేకపోతూ ఉంటే విహారీ తన భుజం మీద చేయి వేసి తనని జాగ్రత్తగా చైర్లో కూర్చోబెట్టి, లక్ష్మి ఏమైంది లక్ష్మి, కాలు వెనికిందా, ఒకసారి నన్ను చూడనివ్వు అంటూ లక్ష్మి కాలు పట్టుకొని ఇక్కడేనా అంటూ ఇక అలా లక్ష్మికి సేవలు చేయడం ఇదంతా చూసిన యమున ఒక్కసారిగా షాక్ అవుతుంది. అయ్యో విహారీ గారు పర్వాలేదు వదిలేయండి, ఎవరైనా చూస్తే బాగోదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏం కాదులే లక్ష్మి చూడనివ్వు అని చెప్పి విహారీ అలా లక్ష్మి కాలు పట్టుకొని తనకు సేవ చేస్తూ ఉంటే ఇదంతా చూసిన యమున లోపలికి వెళ్ళి కుప్పకూలి ఇక పదే పదే జరిగిన విషయం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు నేను చూసింది నిజమేనా? నా కళ్ళ నేనే నమ్మలేకపోతున్నాను. విహారీ ఏంటి లక్ష్మితో అంత చనువుగా ఉండడం ఏంటి? కట్టుకున్న భార్యతోనే ఏనాడు వాడు ఇంత చనువుగా ఉన్నది లేదు. అటువంటిది ఈ లక్ష్మితో విహారీ ప్రవర్తన ఈ విధంగా ఉందేంటి అని చెప్పి ఒకవేళ నేనే వాళ్ళ గురించి తప్పుగా ఏమైనా ఆలోచిస్తున్నానా అంటూ యమున వీళ్ళిద్దరి మధ్య ఉన్న బంధం ఏంటి అని చెప్పి ఆలోచించడం మొదలు పెడుతుంది. పొరపాటున వీళ్ళిద్దరిని సహస్ర ఈ విధంగా చూస్తుంటే తను అస్సలు తట్టుకోలేదు, బాధపడుతుంది అని చెప్పి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వీళ్ళిద్దరి విషయంలో నేనే ఒక నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే ఈ ఇంట్లో లక్ష్మి వల్ల చాలా సమస్యలు వస్తాయి అని చెప్పి యమున అనుకుంటుంది. ఆ తర్వాత యమున ఒంటరిగా కూర్చొని ఉండగా లక్ష్మి ఆ డోర్ ముందు నుండి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి అంటూ యమున ఎంతో ఆవేశంగా లక్ష్మిని లోపలికి పిలుస్తుంది. ఏంటమ్మా అని చెప్పి లక్ష్మి లోపలికి రాగానే యమున ఒక్కసారిగా లక్ష్మి చెంప పగలగొడుతూ, ఇందాక విహారితో నువ్వున్న విధానం నాకు అస్సలు నచ్చలేదు లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటే లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏమైందమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఒక పెళ్ళైన మగాడితో ఎలా ఉండాలో నీకు తెలియదా లక్ష్మి? విహారికి పెళ్ళైంది, భార్య ఉంది. ఒక భార్యలాగా వాడు నీ పట్ల అలా ప్రేమ చూపిస్తూ కింద పడబోతూ ఉంటే పట్టుకున్నాడు.
నీ కాలు పట్టుకొని వాడు సేవలు చేస్తున్నాడు. ఇదంతా నేను చూశాను కాబట్టి సరిపోయింది. ఒకవేళ పొరపాటున సహస్ర చూసుంటే ఎంత బాధపడేదని చెప్పి యమున లక్ష్మి మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి యమున తనని అన్నేసి మాటలు అంటూ ఉంటే ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు పద్మాక్షి వదిన సహస్ర నిన్ను అసహించుకుంటూ నిన్ను కొడుతూ ఉంటే నేను చాలా బాధపడ్డాను. ఎన్నోసార్లు నిన్ను చూసి జాలిపడ్డాను, నేను వెనకేసుకుని వచ్చాను కూడా. కానీ ఈరోజు విహారితో నీ ప్రవర్తన నాకు అస్సలు నచ్చలేదు లక్ష్మి. నువ్వు అలా బరి తెగించి విహారితో ప్రవర్తించకుండా ఉండాల్సింది అని చెప్పి యమున లక్ష్మిని ఎన్నో మాటలంటూ, నేనొక మాట చెప్తాను వింటావా లక్ష్మి? ఎన్నోసార్లు ఇంట్లో వాళ్ళు నిన్ను ఈ ఇల్లు విడిచి వెళ్ళిపోమని చెప్పారు. కానీ అప్పుడు నేనే వాళ్ళని ఆపాను. కానీ ఈరోజు ఒక తల్లిగా చెప్తున్నాను, నిన్ను అర్థిస్తున్నాను, దయచేసి ఈ ఇంటి నుండి వెళ్ళిపో లక్ష్మి. ఈ రాత్రికే ఎవరు చూడకుండా ఇల్లు విడిచి వెళ్ళిపో. నీ వల్ల సహస్రకు విహారికి సమస్య రాకూడదు. నీ వల్ల వాళ్ళిద్దరి జీవితం నాశనం అవుతే అప్పుడు ఈ ఇంట్లో సంతోషం అనేది లేకుండా పోతుంది. అందుకే ఈ మాట నేను మనసు చంపుకొని చెప్తున్నాను. దయచేసి మా ఇంటిని విడిచి నీ దారి నువ్వు చూసుకో లక్ష్మి అంటూ యమున లక్ష్మికి చెప్పడంతో ఇక అప్పుడు లక్ష్మి యమున చెప్పినట్టుగానే ఇక రాత్రిపూట ఇల్లు విడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా లక్ష్మి ఇల్లు విడిచి వెళ్ళడంతో విహారీ రాత్రిపూట ఎలాగైనా సరే లక్ష్మికి తన మనసులో మాట చెప్పాలని తన రూమ్కి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళేసరికి లక్ష్మి అక్కడ లేకపోవడంతో విహారీ ఇల్లంతా కూడా వెతుకుతూ లక్ష్మి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి చూస్తూ ఉంటే విహారికి లక్ష్మి మెసేజ్ చేస్తుంది. విహారీ గారు, నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను, దయచేసి నన్ను క్షమించండి, నన్ను మర్చిపోయి సహస్రామ్మతో మీరు కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి అని చెప్పి లక్ష్మి మెసేజ్ చేయడంతో ఇక విహారీ లక్ష్మి కోసం మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. లక్ష్మి ఒకచోట బస్టాప్లో ఒంటరిగా కూర్చొని ఉంటుంది. అప్పుడు విహారీ లక్ష్మి దగ్గరకు వచ్చి, ఇంత సడన్గా ఎందుకు ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నావు, ఏం జరిగిందని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు విహారీ బలవంతంగా తన మీద ఓటు వేయించుకొని నిజం చెప్పమని లక్ష్మిని అడగడంతో ఇకప్పుడు లక్ష్మి, నేను వెళ్ళిపోవడానికి కారణం యమునమ్మ గారు. ఉదయం మనమిద్దరం అలా చనువుగా ఉండడం యమునమ్మ గారు చూశారు. సహస్ర అమ్మగారి జీవితం నాశనం అవ్వకుండా ఉండాలంటే నేను ఇల్లు విడిచి వెళ్ళిపోవాలని కండిషన్ పెట్టారని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మకు మన విషయం తెలియదు కాబట్టి అలా నేను అపార్థం చేసుకుంది. ఇప్పుడే అమ్మకి నిజం చెప్పేస్తాను పద లక్ష్మి అంటూ విహారీ లక్ష్మిని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక యమున దగ్గరికి వెళ్ళి, అమ్మ, ఎన్నో రోజులుగా నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, కానీ ఇప్పటి వరకు ఆ విషయం చెప్పలేకపోయాను. ఇప్పుడు కూడా చెప్పకపోతే ఎంతో అభిమానించే నువ్వే లక్ష్మిని అపార్థం చేసుకుంటే లక్ష్మి చాలా బాధపడుతుందమ్మా అని చెప్పి విహారీ, లక్ష్మి మరెవరో కాదమ్మా నా భార్య అని చెప్పి విహారీ అనడంతో యమున ఒక్కసారిగా కుప్పకూలుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.